పెద్ద టేబుల్ పెట్టాలి, ఈడీబీఎస్ పెడతాం సార్.
ఒకటి ఇంకా వీవీప్యాట్ బూత్ ఒకటి పెట్టాలి. ఇది కేవలం అక్కడి నుంచి తీసి ఇక్కడ ఫిక్స్ చేస్తాం.
రెండు రెడీ.
టాబ్యులేషన్ టాబ్యులేషన్ చేస్తారు. ఇంటర్నెట్ కనెక్షన్ సిస్టమ్ కావాలి. ఆర్ఓకి మాత్రమే టేబుల్ ఉండాలి. మీకు ఆర్ఓ ఒక టేబుల్, ఏఆర్ అంటే నేను వచ్చినప్పుడు కూర్చోడానికి ఒక టేబుల్, అబ్జర్వర్కి ఒక చైర్, మొత్తం మూడు చైర్ ఒక టేబుల్ ఉంచండి. ఒక టేబుల్ తీసేసి ఇక్కడ ప్లాస్టిక్ చైర్స్ వేస్తారు. క్యాండిడేట్ మళ్ళీ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ కూర్చోవాలంటే కింద
చేసి పైన.
మీరు ఇంకా అది ఎందుకంటే రెండింటిలో కార్డ్బోర్డ్ కట్ చేయండి. అది వద్దనుకుంటే కార్డ్బోర్డ్ మీద రాయించండి. అందరూ యూనిఫామ్ గా చేసుకోండి. తయారు పెడితే 10,000 కూడా అయిపోతుంది. బ్యారికేడ్ కంప్లీట్ ఏజెంట్
ఏజెంట్స్ సార్ అక్కడ సార్. సార్, న్యూజిలాండ్ staff వాళ్ళు స్ట్రాంగ్ రూమ్ పక్క నుంచి వస్తారు సార్. గ్రౌండ్ ఫ్లోర్ ఇచ్చారు సార్ అబ్జర్వర్ ఒకటే.
అది కాదండి, ఎందుకంటే మళ్ళీ అక్కడ కంపార్ట్మెంట్ ఇప్పుడు అప్ సూపర్వైజర్ రాసుకుంటాడు, ఇలా చూపిస్తారు. ఆ పేపర్లో సంతకం పెట్టించడానికి ఇవ్వాలి కదా చేయడానికి. ఆ చైర్ మీద ఎక్కి పైకి ఇస్తారు. ముందు అయ్యాక బ్యాక్ పెయిన్ స్టార్ట్ అవుతుంది. దీంట్లోనే ఇచ్చేస్తారు. మోస్ట్లీ గ్యాప్ నుంచి ఈ రెండింటి మధ్యలోనే కదా, రెండు రాళ్ళ మధ్యలో ఇక్కడ గ్యాప్ ఉంది చూడండి, దీంట్లో ఇలా ఇచ్చేస్తారు. అయినా ప్రొవిజనల్ గా చిన్న కటింగ్ ఇవ్వండి.
మనకి ఏలూరు జిల్లాకి సంబంధించి 2024 జనరల్ ఎలక్షన్స్కి బోత్ అసెంబ్లీ పార్లమెంట్కి సంబంధించి రేపు జూన్ 4న కౌంటింగ్ అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఈవీఎం మెషిన్స్ ఏదైతే ఓట్ క్యాస్ట్ అయినాయో ఇవన్నిటికీ కూడా కౌంటింగ్ హాల్స్ అనేది సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో ఏర్పాటు చేయడం జరిగింది. 7 కాన్స్టిట్యున్సీకి సంబంధించి 7 కౌంటింగ్ హాల్స్ అనేది సేమ్ బిల్డింగ్లోనే అంటే సేమ్ ప్రిమిసెస్లోనే లొకేట్ అయ్యి ఉన్నాయి. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అనేది చేయడం జరిగింది. ఇక్కడనే మనకి ఈవీఎం స్ట్రాంగ్ రూమ్స్ కూడా ఇక్కడ ఇదే సెంటర్లో మనకు భద్రపరచడం జరిగింది. దీనికి సంబంధించి 3 లేయర్ సెక్యూరిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. Central Reserve Police Force, State Armed Force and regular state force ముగ్గురు కూడా 3 టైర్ సిస్టంలో కూడా ఇది కంటిన్యూస్గా 24 hours per daily watch అనేది ఉంది. దీనికి సంబంధించి సపరేట్గా కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. టైం టు టైం అనేది కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నాము. అదేవిధంగా రేపు కౌంటింగ్ సెంటర్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు, mesh, barricading and chairs, tables ఇటువంటి అన్ని రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన స్టాఫ్ ర్యాండమైజేషన్ అనేది 2 ర్యాండమైజేషన్స్ అనేది జరిగి ఉన్నాయి. ఈ 2 ర్యాండమైజేషన్ తర్వాత థర్డ్ ర్యాండమైజేషన్ అంటే రేపు మార్నింగ్ బిఫోర్ కౌంటింగ్ అనేది ర్యాండమైజేషన్ మార్నింగ్ 5 o'clockకి చేస్తాము. చేసిన తర్వాత అక్కడ ఏ టేబుల్కి ఎవరు ఎలకేషన్ జరుగుతారనేది ఉంటుంది. ప్రతి టేబుల్కి సంబంధించి కౌంటింగ్ సూపర్వైజర్, కౌంటింగ్ అసిస్టెంట్, ఒక మైక్రో అబ్జర్వర్ అనేది డిప్లాయ్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళందరూ కూడా ఈవీఎం మెషిన్కి సంబంధించి కౌంటింగ్ అనేది చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈరోజు వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ క్లాసెస్ కూడా అరేంజ్ చేసి ఆల్రెడీ ఇది సెకండ్ ట్రైనింగ్ మళ్ళీ ఇస్తున్నాము. ఈ సెకండ్ ట్రైనింగ్ మళ్ళీ రేపు మార్నింగ్ కూడా రేపు ఒకసారి బిఫోర్ కౌంటింగ్ కూడా ట్రైనింగ్ అనేది ఇచ్చేసి ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా కూడా ట్రైనింగ్ థరోగా ఇవ్వడం ద్వారా కూడా ఈ ప్రాపర్గా కూడా కౌంటింగ్ చేయటము, రౌండ్ వైజ్ రిజల్ట్ అనేది డిక్లేర్ చేయటం అనేది జరుగుతుంది. ఫస్ట్ ఇనీషియల్గా 8 o'clockకి మనకి పోస్టల్ బ్యాలెట్ ఈటీపీవీఎస్కి సంబంధించి కౌంటింగ్ అనేది స్టార్ట్ చేస్తాము. స్టార్ట్ చేసిన తర్వాత 8:30 అంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈవీఎం మెషిన్ కౌంటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. జిల్లా మొత్తంలో కూడా మనం పార్లమెంటరీకి సంబంధించి 17,000 ఓట్లు అనేది పార్లమెంటరీ పోస్టల్ బ్యాలెట్ అనేది రిసీవ్ చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి సపరేట్గా కూడా ఒక రూమ్ అనేది అలొకేషన్ దానికి సపరేట్గా చేసి 14 టేబుల్స్ అనేది కూడా అరేంజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి నోటిఫైడ్ ఏఆర్ఓస్ని కూడా పెట్టి దానికి సంబంధించి సిబ్బంది కూడా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంతో పాటు అసెంబ్లీకి సెగ్మెంట్కి సంబంధించి అండ్ అసెంబ్లీస్కి సంబంధించి కన్సర్న్ ఆర్ఓస్ ఎక్కడైతే వాళ్ళ కౌంటింగ్ రూమ్ ఉంటుందో అక్కడే వాళ్ళకి సంబంధించినటువంటి అసెంబ్లీకి సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్ కూడా ఇవన్నీ కూడా కౌంట్ చేయడం అనేది జరుగుతుంది. మనకి ఆల్మోస్ట్ ఈవినింగ్ 5 లోపు మనకి మన జిల్లాకు సంబంధించి ఆల్మోస్ట్ మన రిజల్ట్ అనేది డిక్లరేషన్ అన్ని కాన్స్టిట్యున్సీ కూడా జరగడానికి అవకాశం ఉంది.